అంటే జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
నిజమైన ద్రాక్షలత దేవుడు చూశాడు.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
అవి
సాధారణ ఎన్నికలతో పాటు శాసనసభ ఎన్నికలు, అంటే ఎంపీకి ఎమ్మెల్యేలు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి.
అది పోయినా పర్లేదు, ఈ రోజులో నా పాపం తన ఆరోగ్యం కొంచెం డిఫెక్ట్ వచ్చినా ఆత్మీయంగా సెట్ అయిపోయాడు.
ఈ సందర్భంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత
నష్టం వచ్చిందా? రాలేదు. అంతవరకు భయపడ్డాడు, ఇంకా ధైర్యంగా చేశాడు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బస్సు యాత్రలు చేస్తున్నారు, కార్యక్రమాలు చేస్తున్నారు.
ఉండి ఎదుర్కొంటే ఏమైంది? దేవుని కార్యం ఎంత అద్భుతంగా ఉంటుందో.
ఏ సమావేశం పెట్టినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
ఆత్మీయ ఆలింగనం చేశారు, కౌగిలించారు, హత్తుకున్నారు ఇద్దరు.
పార్టీలు, కులాలు, మతాలు, రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
చూడండి దేవుని కార్యం. నష్టం రాలేదు. కృష్ణయ్య అబద్ధాలు ఆడాడు.
విజయవాడ మాది, విజయవాడ మాది అని టీడీపీ చెప్పుకుంటారు, తెలుగుదేశం పార్టీ.
పేరేంటి? నా పేరు
అటువంటి విజయవాడలో కూడా ఒక్కసారి ఉవ్వెత్తున లెగిసారనమాట.
దేవుడు ఇశ్రాయేలీయుల
మామూలుగా కాదు, ఉవ్వెత్తున లెగిసారు జనం.
భక్తులతో మనం కూడా నీ ఖర్చు, నీ నీ మార్గము శుభసూచకమైనట తోడుగా ఉంటాడు.
ప్రజా వెల్లువ వచ్చింది. ఎప్పుడైతే ప్రజా వెల్లువ వచ్చిందో దాన్ని చూసి వార్వలేక,
ఆయన వెళ్ళి మార్గం అంతట్లో ఆయన ఏ మార్గం వెళ్తున్నా నీకు ఏం వస్తుంది?
దాన్ని చూసి తట్టుకోలేక అసూయ ద్వేషాలతో
లేదు, నీ యెహోవా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.
మరి మా ముఖ్యమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం జరిగింది.
ఆ మాట సౌలుకు చెప్పాడు. సౌలు కూడా యోనాతాను కూడా చెప్పాడు, నువ్వు వెళ్ళిపో, ఎందుకంటే నీ దేవుడు యెహోవా నీకు తోడుగా ఉంటాడు.
అది ప్రపంచమంతా చూసింది. అన్ని చోట్ల నుంచి కూడా ఖండనలు వస్తున్నాయి.
దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు.
ఇందాక సూర్యబాబు గారు చెప్పినట్టుగా పక్క ముఖ్యమంత్రులు అయితేనేమి, ప్రధానమంత్రి అయితేనేమి, అంతా కూడా ఈ చర్యను ఏహ చర్యగా ఖండిస్తున్నారు అందరు కూడా.
ఎందుకంటే నీ కీడు నీకు చేయాలి, నీ మోసం, ఆ చెడ్డ కార్యాలు దేవుడట తోడుగా ఉంటాడు. దేవుడట ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు.
అంటే టీడీపీ వాళ్ళు వారవలేకపోతున్నారని స్పష్టంగా కనిపిస్తుంది.
నీకు నిజంగా హృదయం అంతటితో నువ్వు ఆరాధించాలి.
ఎవరికి అవసరం ఆయన మీద రాళ్ళు విసిరేది?
మన పాపాలంతా మన భరించాలి.
టీడీపీ పార్టీకి అవసరం.
చెడ్డ కార్యాలు ఆరాధించాలి.
రాళ్ళు విసిరేయాలని కొంతమంది, ఎయిర్ గన్తో షూట్ చేశారని కొంతమంది ఇంకా నిర్ధారణ చేయవలసి ఉన్నది అసలు.
ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఒక ఊరిలో ఒక భక్తుడు ఉండేవాడట.
అంటే ఇది ప్లాన్డ్గా చేశారని అర్థమవుతుంది. అది కుట్రపూరితంగా చేశారని, కుట్ర అనేది అక్కడ కనిపిస్తుంది స్పష్టంగా మనకు.
ఆయన తల్లిదండ్రులు పనిచేసేవారు, అమ్మ నాన్న లేరు. కష్టపడేవాడు, పని చేసుకుంటూ అక్కడ చిన్న జీతం చేసుకుంటూ.
ఆయన హత్య చేయడానికి
అయితే ఆ పక్కనే గనులు, గనుల పక్కనే చర్చి ఉండేదట.
గతంలో ఎయిర్పోర్ట్లో చేసింది ఆ కోడికత్తి, దాన్ని కోడికత్తి అని హేళన చేస్తుంటారు టీడీపీ వాళ్ళు, వాళ్ళ మీడియా.
ఆ చర్చిలో ఏం ఆయన లంచం, భోజనం, మధ్యాహ్నం భోజనం లంచం, అరగంట గంట సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏం చేయాలి, ప్రార్థన చేసుకుంటాను అని వచ్చి ప్రతిరోజు 1 గంట అయ్యే వరకు మందిరంలో ఉత్సాహంగా వస్తున్నాడు.
ఇప్పుడు కూడా అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా వక్రీకరిస్తుంది. వాళ్ళ సోషల్ మీడియా కానీ మీడియా కానీ వక్రీకరిస్తుంది అనమాట. ఆయన చేయించుకున్నాడు అన్నట్టుగా, సింపతికి అన్నట్టుగా. సింపతి అవసరం లేదు, ప్రజలందరూ ఆయనకే ఉన్నారు. ఈ సర్వే రిపోర్ట్లన్నీ ఒకసారి చూడండి.
వస్తున్నాడు.
నేను ఇప్పుడు ఢిల్లీ నుంచి వచ్చింది, జగనే కాబోయే సీఎం అని చెప్తున్నారు.
ప్రతిరోజు వస్తున్నాడు.
అసలు ఇది విబ్రాంట్ సర్వే.
ఎవరు కాదు, మరొక పాస్టర్ గారు ఉన్నారు.
చిన్న చిన్న తేడాలు ఉన్నప్పుడు కూడా చివరికి ఆయనే సీఎం అవుతాడని చెప్తున్నారు.
ఆయన మాట్లాడి భయపడ్డాడు.
ఇది ఆత్మసాక్షి సర్వే.
ఆ పాదరి భయపడి చివరికి ఒక దేవుడు
ఇది కర్ణాటకలోని మన తెలంగాణలో చెప్పారు. చెప్పిన దాన్ని చెప్పినట్టుగా జరిగింది. మనకు కూడా గత ఎన్నికలు చెప్పారు ఆత్మసాక్షి సర్వే.
సంబంధం అయితే ఆ మాట, అయ్యా నేను దేవుడు నమ్ముతాను, నీకు మంచి కార్యం చేస్తావు, దేవుడు ధైర్యం నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు ధైర్యం చేశాడు.
ఇదేమో పీపుల్స్ సర్వే. ఇది పీపుల్స్ అనమాట, పీపుల్స్ పల్స్ సర్వే. ఇది ఈ సర్వే కూడా సీఎం గారు చెప్తున్నారు.
కొంతకాలానికి ఆయన కన్నుమూశారు.
ఇంకా నిన్న 2 సర్వేలు కొత్తగా వచ్చేవారు.
1970 6లో. దీనికి ముందు వచ్చినటువంటి వార్తలు
ఇదిగోండి ఈ సర్వే 6th వరకు అనమాట, 6 6 4 వరకు సర్వే జగనే కాబోయే ముఖ్యమంత్రి అంటున్నారు.
చాలా అరుదైనటువంటి ఒక అబ్బాయి
ఇంకొకటి నాగన్న సర్వే అని ఒకటి వచ్చింది.
ఇష్టం ఉందని సంబంధించినటువంటి సినిమా
అంటే ఈ విధంగా ఇప్పుడు
గత 3 రోజులుగా
రాష్ట్రము ఎన్నికలకు సంబంధించి 10 సర్వేలు వచ్చేవని. ఆ 10 సర్వేల్లోని 9 సర్వేలు కూడా జగనే కాబోయే ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెసే పరిపాలించబోతున్నది అనేది 10 సర్వేల్లోని 9 సర్వేలు చెప్తున్నారు. దీన్ని చూసి భరించలేకపోతున్నారు, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, అసూయ దేశంతో రగిలిపోతున్నారు. టీడీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ మనుషులు కావచ్చు, పాతేస్తారన్నాడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్. అంటే ఎంత అసూయ ఉంది, ఎంత కుట్రపూరితంగా ఉన్నారు. కాబట్టి దీని మీద సమగ్ర దర్యాప్తు చేయించాలి. అంతేకాదు, ఇది చూస్తున్నాడు, ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చింది. దీంట్లో కూడా జగనే కాబోయే ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. ఇన్ని సర్వేలు వస్తున్నాయి కాబట్టి వీటిని చూసి తట్టుకోలేక జగన్ అంతమొందించాలి, జగన్ లేకుండా చేయాలి అని చేస్తున్నారు. ప్రజలు ఆలోచించండి. ఇప్పుడు ఇదే ప్రజాస్వామ్యము. ఇప్పుడే మహాశయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము ఇప్పుడే పూలమాలవేసి నివాళులు అర్పించి వచ్చాము. ఆయన రాసిన రాజ్యాంగంలో కుట్రపూరితం చేయమని ఉందా ప్రజాస్వామ్యం అంటే?
పూర్ణ హృదయంతో
హత్యల ప్రయత్నం చేయమని ఉందా? రాళ్లతో కొట్టమని ఉందా?
ఆయన్ని ఆరాధించినప్పుడు ఆయన
పేదవాడికి కూడా ఓటు హక్కును కల్పించి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేసి గెలిపించుకోమని చెప్పారు.
అందుకు ఆయన మాకు అవసరం
ఆ పాఠం రాసినట్టుగా కుర్చీలు కూర్చోవడమే మీ ఎజెండా, ఆ కుర్చీ ప్రజలు ఇవ్వాలనేది జగన్ ఎజెండా.
పక్కన దేవుడు ఉన్నాడు.
కుర్చీని నాకు మీరిస్తే నాకు అక్కర్లేదు, నాకు ప్రజలు ఇవ్వాలంటున్నారు. చంద్రబాబు నాయుడు ఎలా లాక్కుంటే మీకు తెలుసు, ఎన్టీ రామారావు పడగొట్టేసి లాక్కుండా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు జగన్ కూడా లేకుండా చేయాలని టీడీపీ కుట్ర చేస్తుంది. జన